ఏం పేరు రిపోర్టర్ నేను నువ్వు ఎందుకు ఎందుకు చేసినావు అవన్నీ ఏడా ఏ నుండి వేస్తున్నావు అవన్నీ ఏ నేను ఎందుకు మాట్లాడతా ఎందుకు చేసినావు నువ్వు ఏంటి నుండి వేస్తున్నావు బాబు అవి ఏ నుండి ఏ నుండి చేస్తున్నావు నువ్వు ఏ నుండి చేస్తున్నావు ఎవరు ఎవరు పంపించరు ఏ సేటు పంపించిండు మీ అన్ను ఖలీలా ఖలీలు ఏడా ఏడు పని చేస్తాడు ఈసీలా ఇప్పుడు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకోపోతున్నాడు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకోపోతున్నావు టూ ఏ మున్సిపాలిటీకి సంబంధించి ఏ మున్సిపాలిటీకి సంబంధించి బాబు ఇప్పటికే గవర్నమెంట్ పరిశాన అవుతుంది ఒకరిది ఒకటి ఏ మున్సిపాలిటీ సంబంధించి తీసుకోబోతున్నావు ఏ నుండి తీసుకోబోతున్నావు పైల ను దొంగవా దొరవా ఏంది ఏ మేమెందుకు మాట్లాడతాం బాబు నువ్వెవరు నేనెవరు అదే బాబా అది తీసుకురా తమ్ముడు అది తీసుకురా తమ్ముడు నువ్వే నిండి తీసుకొచ్చిన ఇవి ఏదన్నా ఇది అయత్నగరా నగర్ అయత్నగర్ ఏమరా బాబు నువ్వు ఇట్లయితే ఇస్తా పాపం వీళ్ళు ఎవరు దరఖాస్తు చేసుకురు పాపం ఎల్బీ నగర్ యా ఎల్బీనగర్ ఎల్బీ నగర్ ఇట్లా వచ్చినాయి అరే బాబు ఎల్బీనగర్ ఈడెందుకు పెట్టినరా బాబు హైదనగర్ ఫామ్ హయత్నగర్ ఫామ్ బాలనగర్లో దొరికి కనిపిస్తున్నాయి అంతేనా హైత్నగర్ ఫామ్ ఆయత్నగర్ ఫాములు బాగా కనిపిస్తున్నాయి ఆయనకి ఇచ్చేసి కొని ఎవరు ఏ అన్నా ఏం చేయాలి అన్నెందుకు కావటరు ఆయత్నగర్ ఫాములు ఈడెందుకు కనిపిస్తున్నాయి ఇది కనిపిస్తే కుక్కడపల్లి కనిపించాలి మూడు సబ్బెడ్ కనిపించాలి అదే వాస కాసరిగా ఓ క్యాబ్ రేవంత్ రెడ్డి కాసే గిరాకే ఏ కా ఏపీ హైత్నగర్ పని పనిచేస్తావు ఇవి ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు అరే నేనే మాట ఇవి ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు అమ్ముడు लोकेशन पे मेरे को भेजा मैं लेके आया मैं बोलने का कहा ये कहाँ से लेके आ रहा तो मेरे को नहीं मालूम अरे ये कहाँ से लेके आया तुम्हारे नहीं मालूम मालूम जो लोकेशन पे गए मैं अरे तू रोड रोड के ऊपर चल रहा ना, ना।, ना तो जाए अरे जाए क्या बाधा करते रहे भाई मेरे भाई तू कहा से लेके आया मेरे को मालूम नहीं है तू कहा से लेके आया अरे तू कहाँ से लेके आया मुन्ना अरे तो वो पूरा का एप्लीकेशन है रे मुन्ना నువ్వు వాడు ఏం తీసుకొచ్చినా తెలియదంటే ఇప్పుడు పాండప్ప కాపర కాడ చేస్తారంట ఇక్కడ నుంచి అరే పబ్లిక్ పరిశాన్ అవుతుండ్రా బాబు ఇప్పటికే అందరూ కాయ ఉనే కాయ కదా బోలో అరే మేము అమ్లో కాపు బాత్ కర్తలే బాబు నువ్వు మాట్లాడు నువ్వు మాట్లాడు మాట్లాడు నేనేమంటా తమ్మి నువ్వు నుండి తీసుకొస్తున్నావు అచ్చా జాయి నువ్వు డబ్బా పాండబ పాండవలే వేస్తానండి ఇక మీరే చెప్పండి దీనికి అర్థం మరిగా పబ్లిక్ పరిశానవుతుండ్రా బాబు ఇప్పటికే స్కీములు వస్తలేవు పథకాలు వస్తలేవు నేనేమంటున్నా నువ్వే నుండి వస్తున్నావు ఏ నుండి పికప్ చేస్తా ఉల్లు పనారే

మరి ఏది ఏం అర్థమవుతుంది మరి ఆ ఈసీలు అంటుడు పుగడపల్లి అంటుడు పాండ అంటుడు నాక్రా అంటుడు సార్ ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట దాదాపు మూసాపేట నుండి ఏమో వస్తుండే ఒక అబ్బాయి పాపం పేపర్లు అన్నీ పడిపోతే మేము అన్నీ చూసినాం ఏం పేపర్లు పడిపోతున్నాయని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ ఎక్కడి నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు నాకు తెలియదు అన్న ఎక్కడ ఉంటాం అంటే నేను పని పనిచేస్తా కాపురాలు ఉంటా అంటాడు ఎక్కడ నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు ఈసీఎల్ నుండి ఏం వస్తున్నాడు మరి మూసపేట నుండి ఎందుకు వస్తున్నా అంటే ఇవి ఎడ పికప్ చేసినావంటే చెప్పాడు ఎడ పికప్ చేసినావంటే చెప్పాడు ఇక మనం ఏమర్థం చేసుకోవాలి మరి ప్రజాపాలన దరఖాస్తులు మరి ఇట్లా బుట్ట దాకలేనా చెత్తనా రోడ్డు మీద పాల మరి ఎందుకు తీసుకుపోతున్నారు ఇట్లా ఇది అధికారులు ఆ కార్యాలయాలు ఉండాలి సంబంధిత మున్సిపాలిటీలు ఉండాలి